ఏంటన్నా స్పెషాలిటీ మనకి ఇక్కడ?
సార్ మిక్స్డ్ బిర్యానీ కూడా నా special.
Okay okay,
Dum, chicken fry, chicken curry, liver fry, chicken 65 fry, అన్ని వెరైటీలతో కలిపిస్తారన్నమాట బిర్యానీ.
ఎంత?
150 రూపాయలకి ఈ ప్లేట్లో ఉన్న అన్ని వెరైటీలు ఇచ్చి కస్టమర్ తింటే చక్కగా అన్లిమిటెడ్ పెడతారు.
150 రూపాయలు.
కుండ ప్రాన్స్.
చూసారా ఫ్రెండ్స్, ఇది కుండ బిర్యానీ అంట. కుండ మటన్ కూడా ఉందంట. కుండ బిర్యానీ, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ. తిందాం రామా మాట. ఇది అరకు బొంగు బిర్యానీ అంట. ఇప్పుడు ఇంతకు ముందు వరకు అరకు లాంటి ప్రాంతాల్లో మాత్రమే ఈ బొంగు బిర్యానీ అవైలబుల్ ఉండేది. ఇప్పుడు విజయవాడకి కూడా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత ఇది భయ. ఆహా ఏమి రుచి, తినరా మైమరచి. రమణమ్మ గారి కోడి పలావ్, మొగల్తూరు రాజుల బిర్యానీ అంట. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని రకాల బిర్యానీలతో అల్లాడిపోతున్నారు జనాలు, తినలేక ఎలా తినాలి, ఏది తినాలో తెలియక. హాయ్ గైస్, ఇప్పుడు మనము విజయవాడ బందర్ రోడ్లోని ఈట్ స్ట్రీట్లో ఉన్నాము. విజయవాడలో ఈ మధ్యకాలంలో Eat Street అనేది బాగా పాపులర్ అయింది. నైట్ పూట బయటికి వచ్చి ప్రశాంతంగా తినడానికి, ఎంజాయ్ చేయడానికి విజయవాడతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో వాసులు బాగా ప్రిఫర్ చేస్తున్నారు. సో ఎక్స్ప్లోర్ చేద్దాం ఈట్ స్ట్రీట్లో ఏమున్నాయి, ఏమేమి లభిస్తున్నాయి, ఎట్లా ఉన్నాయి అనేది. స్టార్టింగ్ ఇది సాయి కటాక్షం పరోటా సెంటర్ అంట. పరోటా 50 రూపాయలు చెప్తున్నారు. ఎగ్ పరోటా 60 రూపాయలు, ఆమ్లెట్ 50 రూపాయలు అంట. చికెన్ కర్రీ 40 రూపాయలు, చికెన్ లివర్ కర్రీ 40, బోన్లెస్ కర్రీ 50 రూపాయలు. ఇట్లాగా ఇక్కడ అన్ని రకాలు ఫుడ్ దొరుకుతున్నాయి. చూసారు కదా. సో మొత్తం అంతా ఇక్కడ అంతా అన్ని రకాలు దొరుకుతున్నాయి.
ఈ కూరలు కూడా అంటే మీరు పడాలా వీడియోలో వద్దా? అంటే వీడియోలో పడాలా వద్దా? న్యాయం చూడాలి కానీ.
ఇది కర్నూలు కుండ బిర్యానీ అంట. ఎట్లా ఉన్నాయి రేట్లు ఇక్కడ? ఏంటన్నా స్పెషాలిటీ మనకి ఇక్కడ?
సార్ మిక్స్డ్ బిర్యానీ కూడా నా స్పెషల్.
ఏంటి?
మిక్స్డ్ బిర్యానీ ఇస్తాను అనమాట. ఎవరైనా బిర్యానీ అడిగితే dum, chicken fry, chicken curry, liver fry, chicken 65 fry, అన్ని వెరైటీలతో కలిపిస్తారనమాట బిర్యానీ.
okay okay. ఎంత?
150 రూపాయలకి ఈ ప్లేట్లో ఉన్న అన్ని వెరైటీలు ఇచ్చి కస్టమర్ తింటే చక్కగా అన్లిమిటెడ్ పెడతారు.
150 రూపాయలు. సూపర్.
రైస్,
చూసారుగా ఫ్రెండ్స్,
ఉల్లిపాయ, పుల్లగా ఉండే నిమ్మకాయ. మళ్ళీ ఇంకో ప్లేట్ డిజైన్ చేస్తాను
వాళ్ళు రెగ్యులర్ కస్టమర్లా వస్తూ ఉంటారా?
సార్. రెగ్యులర్ కస్టమర్లు నాకు నా బండి దగ్గర ఒక 100 నుంచి 120 మంది రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు సార్ నాకు.
ఇదేంటిది, కొండ బిర్యానీయా?
అది కుండ బిర్యానీ సార్, కుండ చికెను, కుండ మటను, కుండ ప్రాన్స్.
చూసారా ఫ్రెండ్స్, ఇది కుండ బిర్యానీ అంట. కుండ మటన్ కూడా ఉందంట. కుండ బిర్యానీ, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఎంత ఇది? ఎంతమ్మా ఇది? 300 అంట. హాయ్ ఫ్రెండ్స్, ఎంజాయ్ చేస్తూ ఉంటారా? వీకెండ్స్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారా? ఎలా ఉంటుంది ఇక్కడ మీకు ఫుడ్? ఎలా అనిపిస్తూ ఉంటుంది? రెగ్యులర్గా వస్తూ ఉంటారా? ఎలా ఉంది టేస్ట్ ఇక్కడ ఫుడ్?
కర్నూలు మంది ఇదిగో చూడండి ఒకసారి తిండి.
కర్నూలు కొండ బిర్యానీ వాడంట. అబ్బో చూడండి, నెయ్యి ఎంత వేస్తున్నాడు
నేతి మసాలా కర్నూలు బిర్యానీ.
కర్నూలు కుండ బిర్యానీ మా బిర్యానీ. మా దగ్గర chicken biryani, mutton biryani, prawns biryani, fish fry sir. ఈ విధంగా కౌజు పెట్టెలతోనూ చేసింది కూడా ఉంటుంది. 24 రకాల బిర్యానీలు ఇవ్వడం జరుగుతుంది. మేము బ్యాంబో బిర్యానీ కూడా ఉంటుంది. మేము కస్టమర్ కోసం వేడి వేడిగా ఎప్పుడు వేడి వేడిగా తయారు చేసిన దాన్ని ఇస్తాము స్పెషల్గా.
చూస్తానికి నోరు ఊరిపోతుంది.
చూస్తానికి నోరు ఊరిపోయేటట్టుగా రుచులన్నీ కూడా ఇంటికాడ తయారు చేసుకున్న రుచులు అనమాట. ఎక్కడా కూడా ఇంకో ఎక్కడ ఫుడ్ కలర్ ఐటమ్ కానీ, అంటే అజినోమోటో కానీ, ఎసెన్స్ కానీ ఏమీ వాడము సార్. జెన్యున్గా తయారు చేసిన ఫుడ్.
పామ్ ఆయిల్ అలాంటివి కాదండి, గోల్డ్ విన్నర్ రిఫైండ్ ఆయిల్ వాడతాము. ప్లస్ Durga నెయ్యి వాడతామండి.
Gold Winner refined
టైమింగ్స్ ఏంటి ఇక్కడ?
sir 8
Night 12:30.
అన్ని వీక్లో అన్ని రోజులు.
వీక్లో అన్ని డేస్ ఉంటుంది సార్. ఈవినింగ్ 8కి స్టార్ట్ అవుతుంది, 12:30 దాకా రన్ అవుతుంది. బట్ ఎవరన్నా ఫ్యామిలీస్ వీకెండ్లో కానీ ఫ్యామిలీని తీసుకొని బయటికి రావాలంటే కనుక food court is the best place అనేటట్టుగా ఇక్కడ క్రియేట్ అయింది సార్ వాతావరణం. చక్కగా 104 రకాల ఐటమ్స్ ఉంటాయి సార్ ఫుడ్లో ఇక్కడ తినడానికి. Not only biryani, చాలా ఫలుడాస్ కానీ, చీక్స్ కానీ, 106 రకాల దోశలు కానీ, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
మ్యారేజెస్ కూడా ఆర్డర్లు ఇస్తామండి.
Thank you.
Marriages
చూడండి, రాజమండ్రి వారి నేతి పుల్లట్లు అంట. తిందాం రామామ అంట. చూడండి, అంతా అసలు కలకలలాడిపోతుంది Eat Street.
సార్ బిర్యానీనా?
పిలుస్తున్నారు, వాళ్ళ కౌంటర్ల దగ్గరికి రమ్మని చెప్పేసి పిలుస్తున్నారు. ఏంటి మన స్పెషాలిటీ ఏంటి? తిందాంరా మామ స్పెషాలిటీ ఏంటి?
150 రూపాయలకి
స్పెషల్ అయితే 150కి 5 రకాల వెరైటీలు వచ్చింది అన్న. దమ్ వచ్చింది, ఫ్రై వచ్చింది, లివర్ వచ్చింది, కర్రీ వచ్చింది.
అన్లిమిటెడ్ అన్న బిర్యానీ. 200కి ఏమో 7 రకాలు వచ్చింది అన్న, అన్లిమిటెడ్. ఏదైనా అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్.
ఏ బిర్యానీ అయినా అన్లిమిటెడ్ అన్న. 150కైనా అన్లిమిటెడ్, 200కైనా అన్లిమిటెడ్.
సూపర్. ఏంటి 150కి 200కి తేడా ఏంటి?
150కి అయితే 5 రకాలు సార్, 200కి అయితే 7 రకాలు వస్తాయి.
Okay, super. ఇది అరకు బొంగు బిర్యానీ అంట.
ఇప్పుడు ఇంతకు ముందు వరకు అరకు లాంటి ప్రాంతాల్లో మాత్రమే ఈ బొంగు బిర్యానీ అవైలబుల్ ఉండేది. ఇప్పుడు విజయవాడకి కూడా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత ఇది భయ్యా?
బొంగు బిర్యానీ సార్, అరకు బొంగు బిర్యానీ మన దగ్గర చాలా ఫేమస్. బ్యాంబూ వచ్చి 250 పడతాం. చికెన్ పాట్లు, మటన్ పాట్లు, స్పెషల్ బ్యాంబూ అరకులోనే దొరుకుతాయి. మారేడుమల్లి అరకు సైడ్, మన దగ్గర విజయవాడలో కూడా లభిస్తుంది.
సూపర్. ఎంత అంటున్నారు ఇది?
బ్యాంబూ 250 అండి.
బ్యాంబూ 250. ఎంతమందికి వస్తుంది ఒక దాంట్లో? అది ఇద్దరు తినవచ్చు లైట్గా.
ఇద్దరు తినచ్చు లైట్గా, లైట్గా ఇద్దరు తినచ్చు.
బాగా హెవీగా తినేవాడు ఒకటి సరిపోతుంది.
ఒకటి తినవచ్చు. 6 రకాలతో అది కూడా ఉంది. చికెన్ మటన్ కూడా ఉందండి.
మటన్ కూడా ఉందా బొంగు బిర్యానీలో? అదెంత? సేమా?
350.
350. దీనికి ముందే ఆర్డర్ ఇవ్వాలా లేకపోతే వచ్చి కూర్చుంటే రెడీగా ఉంటుందా?
ఆర్డర్ ఇవ్వాలి సార్ ఫస్ట్. తిన్నారు కదా ఒకసారి కారం అడగండి.
హాయ్, ఎలా ఉంది? ఎప్పుడు వస్తూ ఉంటారు ఇక్కడికి?
అప్పుడప్పుడు వస్తూ ఉంటాం.
ఇప్పుడు ఫస్ట్ టైమా? ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది? బాగుంది. ఏం తింటారు? ఏంటి బాగా ఈట్ స్ట్రీట్లో మీకు బాగా ఇష్టమైంది ఏంటి?
ఎవరు టేస్ట్ రాదు కదా, అన్నీ బాగానే ఉంటుంది.
మీ టేస్ట్ ఏంటి? చికెనా?
చికెనా అదేం లేదు, అంతా బాగానే ఉంటుంది.
తింటున్నారుగా వాళ్ళు డిస్టర్బ్ చేస్తారు.
అయితే వెరైటీస్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. 6 రకాలు తెస్తాం.
దగ్గరికి.
Dum biryani, fry biryani, roast biryani, curry biryani.
ఇవి ఎంత రేటు?
ఇది 150 ఉంది, 200 ఉంది. అన్లిమిటెడ్.
ఇదేంటిది ఇది? అది ఫ్రైయా? Fry chicken.
ఒకసారి చూపిస్తాను ఎలా సార్. మన దగ్గర రోస్ట్ ఫ్రై అండి, చిల్లీ చికెన్ తెస్తాను. రోస్ట్ ఫ్రైలో మళ్ళీ లాలీపాప్స్, జాయింట్స్, ఎగ్గులు ఉంటాయి. Chilli chicken, gongura chicken, fry curry, joints, eggs, దమ్ము, మొత్తం స్పెషల్ సార్. ప్లేట్లో పెట్టి
ఓకే, మొత్తం ఎన్ని రకాలు?
6 రకాలు, 7 రకాలు ఇస్తాను, 7 రకాలు ఇస్తాను.
6 రకాలు. ఎన్ని? 7 ఐటమ్స్. చూడండి ఫ్రెండ్స్, 7 ఐటమ్స్ అంటే 200 తిన్నంత.
చూడండి సార్, ఒకసారి టేస్ట్ చూడండి ఎలా ఉంది ఏంటో చూడండి, తీసుకోండి.
Super super nice.
Plate only 200 sir, unlimited,
Only 200 అంటే అన్లిమిటెడ్ అంటే తిన్నంత.
ఎంతైనా తినచ్చు.
అరకు కొండ బిర్యానీ మర్చిపోకుండా రండి ఇక్కడికి.
ఏం పేరు నీ పేరు?
అభినయ్.
ఏంటి స్పెషల్ ఏంటి మంది?
రాజమండ్రి వారి పెద్దల రోడ్డు.
ఏంటి ఎట్లా ఉంటుంది మీ దగ్గర? ఎంత రేట్ ఎంత?
రైతులు బాగుంది. సేమ్ రాజమండ్రి లాగే చేస్తారు.
రేట్ ఎంత?
60.
60 రూపాయలు. రోజు మిల్క్ సేమియా చూడండి, రోజు మిల్క్ 60 రూపాయలంట, సేమియా 80 రూపాయలంట. కోవా, కోవా అంటే కోవాతో చేస్తారా?
కోవా ఫ్లేవర్ తినేది.
చూడండి బొడ్డోడు చక్కగా సూపర్ సూపర్. ఏం దాక్కుంటున్నావు, సిగ్గుపడుతున్నావు? చూడండి సుబాని కొండ బిర్యానీ,
25 బిర్యానీ.
సుబానీ బాయ్ బిర్యానీ, ఇది ఆల్ఫా బిర్యానీ అట,
ఆల్ఫా బిర్యానీ.
ఇది కుమారి ఫ్రైడ్ చికెన్ KFC.
మాది కూడా తీసేయండి. Madam biryani madam.
ఆహా ఏమి రుచి తినరా మైమరచి, రమణమ్మ గారి కోడి పలావ్. ఎంతన్నా ఇది? ఎంత అది?
కాంబో అయితే 150 ఉంది, 200 కూడా ఉంది. 150 రెగ్యులర్ ఉంది, 200 కాంబో ఉంది. లేదు స్పెషల్ కావాలంటే బ్యాంబో ఉంది, పాట్ ఉంది మన దగ్గర.
అదేంటిది కుండలు అవి?
మటన్ కుండ బిర్యానీ, చికెన్ కుండ బిర్యానీ, chicken bamboo biryani.
ఓకే, మటన్ కుండ బిర్యానీ ఎంత?
Mutton biryani 350 అండి.
350 ఒక మనిషికి వస్తుందా?
ఒక పర్సన్ వస్తుంది.
ఇదేదో లండన్ బైట్స్ అంట.
మేడం గారు ఎంత మేడం, ఏంటి స్పెషల్ ఏంటి మన కౌంటర్?
స్పెషల్సా? కాలిఫోర్నియాలో వాఫిల్ విత్ చికెన్.
కొంచెం లైటింగ్, కొంచెం లైట్ డల్గా ఉంది, ఇప్పుడు చెప్పండి.
కాలిఫోర్నియాలో ఉంటుంది వాఫిల్ విత్ చికెన్ అని, అది famous.
ఓకే
And London viral strawberry chocolate మన దగ్గర famous. And smoky biscuits as well, low ప్రైజెస్లో ఉంటాయి అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, రేట్లు కూడా చాలా అఫోర్డబుల్, మీరు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ.
Yeah, waffle start with 49 rupees.
49తో start అవుతుంది మ్యాక్స్ ప్రైస్.
199కి మిక్స్డ్ డ్రై ఫ్రూట్ చాక్లెట్స్. ఈ చాక్లెట్స్ అన్ని హోమ్ మేడ్ నేనే చేస్తాను అనమాట.
Super super.
బెల్లము ఇంకా పటికి బెల్లం హనీ తోటి తయారు చేస్తాం with dry fruits.
So మొత్తం Home made friends.
Yeah,
So ఒకసారి విజిట్ చేయండి. London Bites, London Bites మన ఈట్ స్ట్రీట్లో సరిగ్గా మధ్యలో ఉంది.
thanks. Yeah, London bite.
ఆ గేట్ ఉంటుంది మన stadium gate, Indira Gandhi stadium gate opposite. Mogalthur రాజుల బిర్యానీ అంట. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని రకాల బిర్యానీలతో అల్లాడిపోతున్నారు జనాలు, తినలేక, ఎలా తినాలి ఏది తినాలో తెలియక. హాయ్, ఎలా ఉంది ఫుడ్? బాగుందా? రెగ్యులర్గా వస్తూ ఉంటారా? ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది? Not bad. ROH అది అది కాదు, మొగల్తూరు రాజుల బిర్యానీ. ఏంటి ఏంటి ఫ్రెండ్స్ ఇది స్పెషల్ ఏంటి మన కౌంటర్ స్పెషల్?
స్పెషల్ ఏంటంటే అన్న 150కే 5 ఐటమ్స్ వస్తాయి అన్న.
ఓకే, ఏమి ఇస్తారు 5 ఐటమ్స్ అంటే?
దమ్ వచ్చింది, కొబ్బరి ఫ్రై వచ్చింది, చికెన్ బోన్స్ పకోడీ వచ్చింది, కోడిగుడ్డు వచ్చింది, గోకూర చికెన్. మన దగ్గర 150కే ఉంటుంది.
ఓకే, ఇది అంటే
150కి తెచ్చి ఉన్నది, 150 తక్కువ ఉన్నది.
సరిగ్గా 150 కడుపు నిండా పెడతారు.
కరెక్ట్ 150. సింగిల్ పర్సన్కి అన్లిమిటెడ్ రైస్.
సూపర్. ఇది పిఠాపురం నాటుకోడి బిర్యానీ మటన్ పలావ్ అంట. చూడండి ఎంత పార్సల్ ఇది?
200 అండి.
200. ఒక పర్సన్కి సరిపోద్దా? ఇద్దరికి వస్తుంది. ఏది ఏది మంది కౌంటర్?
పిఠాపురం.
ఇది పిఠాపురం.
పిఠాపురం.
రికార్డ్.
ఇది పల్నాడు నాటుకోడి బిర్యానీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కుండ బిర్యానీ, నాటుకోడి బిర్యానీ. ఇదేంటి?
నాటుకోడి కుండ బిర్యానీ వస్తుంది సార్. విత్ ఒక పర్సన్కి అన్లిమిటెడ్ రైస్ వస్తుంది. షేర్ చేసుకుంటే సెకండ్ టైం రైస్ వస్తుంది.
Okay okay okay
Only 250 rupees only. Normal chicken 200. 6 varieties వస్తాయి. దమ్ వస్తుంది, fry, gongura chicken, egg, lollipop, normal chicken. నాటుకోడి కావాలంటే నాటుకోడి కూడా వేస్తా, లేదు జాయింట్ కావాలంటే జాయింట్ కూడా వేస్తా.
okay
ఆల్టర్నేటివ్ కింద ఏదో ఒకటి పక్కా వస్తుంది.
ఓకే.
విత్ ఒక పర్సన్కి అన్లిమిటెడ్ రైస్. షేర్ చేసుకుంటే సెకండ్ టైం రైస్ వస్తుంది. 150 రూపీస్కి ఒక పర్సన్కి అన్లిమిటెడ్ రైస్, దమ్ము, ఫ్రై, గోంగూర చికెన్, చికెన్ కర్రీ, 4 రకాలతో పెడుతుంది. విత్ పల్నాడు నాటుకోడి.
ఇది స్టార్ హైదరాబాద్ బిర్యానీ అంట.
నెంబర్ 1 పరోటా.
ఇది పొగలు కక్కుతుంది సరిగ్గా, మంచు అన్నట్టు. ఫలూదా తయారు చేస్తారు మన కోసం.
నీకు ఎందుకురా చెప్పడా? నాలుగు ముక్కలు మాట్లాడరా.
భలే డెకరేట్ చేస్తాం, సూపర్.
అది పేర్లు ఎవరు చెప్తున్నారా?
ఇప్పుడు ఏదో డిస్కౌంట్ అన్నావు చెప్పు బాబు.
అది లాస్ట్ లో గ్లాస్ చేతులు పెట్టిన తర్వాత ఓ 10 రూపీస్ తక్కువ.
సూపర్ నైస్. ఇప్పుడు చెప్పు, ఎంత ఇది రేట్? ఇది 90 రూపాయలు.
90 రూపాయలు అన్న.
మా కస్టమర్, మా వ్యూవర్స్ మామూలుగా అయితే మామూలుగా చూడండి ఫ్రెండ్స్, 10 రూపీస్ డిస్కౌంట్ ఇస్తున్నాడు తమ్ముడు.
మీ వీడియో చూసి వస్తే మా దగ్గర 90 రూపాయలు ఫలూదా. మామూలుగా అయితే 100 రూపాయలు.
చూడండి, మీ పేరేంటి?
లాస్ట్ ఫలూదా.
హ్యాష్ ట్యాగ్ చూడండి, హ్యాష్ ట్యాగ్ ఫలూదా అంట. రాజమండ్రి వారి రోజ్ మిల్క్ అంట.